అందరికీ నమస్కారం. నేను doctor Lavanya, Ayurvedic consultant in Medi nine Hospitals K P H B branch. Medi nine హాస్పిటల్స్లో medicine, exercise, diet and immunity ఈ ఫోర్ పిల్లర్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ అర్షములలు అంటే hemorrhoids లేదా piles అని కూడా అంటారు. ప్రస్తుత కాలంలో మన ఆహారపు అలవాట్లు తర్వాత జీవన విధానం అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. సో ఇలా ఉండడం వల్ల ఈ ప్రస్తుత కాలంలో చాలామంది ఈ piles అనే రోగంతో బాధపడుతున్నారు. సో piles అంటే ఏంటంటే మల విసర్జన సమయంలో ఎక్కువగా మొక్కడం వల్ల వారికి మల విసర్జన ద్వారంలో సున్నితమైన కొన్ని రక్తనాళాలు అనేవి ఉంటాయి. సో అవి వెయిన్స్ అని అంటారు. ఈ వెయిన్స్ అనేవి మనకు బయటికి వచ్చేసి కొంచెం పిలకల్లాగా ఫామ్ అవుతాయి. సో ఈ కండిషన్ని మనము అర్షమొలలు అని అంటాము. సో ఇందులో కూడా చాలా స్టేజెస్ ఉన్నాయి. అండ్ ఈ అర్షమొలలు అనేవి మనకు మలద్వారం లోపల కొన్ని ఉంటాయి అండ్ మలద్వారం అంచున కూడా ఉంటాయి. సో మలద్వారం లోపల ఉండే వాటిని internal hemorrhoids అని అంటారు, అంటే అంతర్గత అర్షమొలలు. సో బయట అంచున ఉండే వాటిని బాహ్య hemorrhoids అని అంటారు, బాహ్య అర్షమొలలు, ఎక్స్టర్నల్ hemorrhoids అని అంటారు. వీటిలో కూడా ఫోర్ స్టేజెస్ ఉంటాయి. మనకు డిసీజ్ కండిషన్ని బట్టి ఫోర్ స్టేజెస్గా విభజించబడుతుంది. సో ఫస్ట్ స్టేజ్లో ఆరంభ దశలో వాళ్ళకు hemorrhoids అనేవి మనకు ఇంటర్నల్గానే ఉంటాయి, అవి బయటికి కనిపించవు. అండ్ సెకండ్ స్టేజ్లో మనకు ఆ hemorrhoids అనేవి బయటికి జారుతాయి అండ్ మల విసర్జన తర్వాత వాటంతట అవే అవి లోపలికి వెళ్ళిపోతాయి. థర్డ్ స్టేజ్లో అర్షములలు అనేవి బయటికి వస్తాయి అండ్ మనము మాన్యువల్ రిడక్షన్ అంటే చేతితో గట్టిగా నెట్టితేనే అది లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇది థర్డ్ స్టేజ్లో ఉండే వాళ్ళు గమనిస్తాము. అండ్ ఫైనల్ స్టేజ్లో అవి కంప్లీట్ మొలలు అనేవి బయటనే ఉంటాయి. సో వీటికైతే ఖచ్చితంగా త్రూ సర్జరీ ద్వారానే క్లియర్ చేసుకోవాలి. అండ్ ఈ అర్షమొలలు అనేవి చాలా కారణాల వల్ల మొదలవుతాయి. కారణాలు ఏంటంటే ఎక్కువగా దీర్ఘకాలిక మలబద్ధకం ఉండేవాళ్ళు అండ్ ఎక్కువగా మాంసాహారం, తర్వాత బయట ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు అండ్ వేపుళ్ళు అంటే డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు అండ్ ఎక్కువగా మద్యం తీసుకునే వారిలో, వాటర్ తక్కువ తాగిన వారిలో మనము అర్షములలు అనేది గమనిస్తుంటాము. అండ్ ఎక్కువసేపు కూర్చున్న వారిలో కూడా మనకు ఈ సిచ్యువేషన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఎక్కువగా డ్రైవింగ్ చేసేవాళ్ళు అండ్ ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా మనకు ఈ ప్రాబ్లమ్ని ఎక్కువగా గమనిస్తుంటాము. నెక్స్ట్ వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే మల విసర్జన సమయంలో తీవ్ర రక్తస్రావం ఉంటుంది అండ్ నొప్పి కూడా ఉంటుంది. రక్తస్రావం ఉండడం వల్ల ఈ ఈ సమస్య ఉండేవారు చాలా నీరసంగా ఉంటారు అండ్ వాళ్ళకు రక్తహీనత కూడా మొదలవుతుంది. అండ్ వారు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, దురద కూడా ఉంటుంది మలద్వారం రీజియన్లో. సో ఆయుర్వేదాలో ఈ అర్షములకి క్షారసూత్ర పద్ధతిలో మనము దీన్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. ఈ క్షారసూత్ర అంటే ఒక దారం లాంటిది. మనము ఈ దారం తయారు చేయడానికి ఇరవై ఒక్క రోజుల సమయం పడుతుంది. అపమార్గ, తర్వాత స్నూహి అండ్ అర్క ఇలాంటి ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడినది ఈ క్షారసూత్ర. సో ఈ థెరపీ ద్వారా కొన్ని సిట్టింగ్స్లో మనము ఈ అర్షమొలలు అనేది పూర్తిగా నయం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి క్షారకర్మ. మనకు అపమార్గ క్షార, తర్వాత స్నూహి క్షార ఇలాంటి పౌడర్ ఫామ్లో మనము త్రూ సర్జికల్ ప్రాసెస్ ద్వారా మనము యానల్ hemorrhoids ఎక్కడైతే ఉన్నాయో మనం ఈ క్షార అప్లై చేయడం వల్ల కూడా మనకు ఈ hemorrhoids అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అండ్ వారి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నీరు ఎక్కువగా తాగాలి అండ్ బటర్ మిల్క్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ పేషెంట్స్కి. అండ్ ఇంకా పీచు పదార్థాలు ఎక్కువగా తినాలి అండ్ మాంసాహారం వీలైనంత తగ్గించేయాలి. అండ్ వ్యాయామం కూడా compulsory, at least everyday half an hour to one hour regular walking అనేది చేస్తూ ఉండాలి. ధన్యవాదాలు.